శాంతించుకో.
శాంతించొద్దా? సరే. శ్రీ ఆదిపరాశక్తికి, దండలేయించుకున్న దయగల తల్లికి, దండలేయించుకున్న దయగల తల్లికి, దండలేయించుకున్న దయగల తల్లికి, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి.
జై దుర్గా, జై జై దుర్గా, అదిగో దుర్గమ్మ, ఇదిగో దుర్గమ్మ, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
నేను ఎవరు వచ్చాను చెప్పగలరా?
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
నేను శాంతవరం నుంచి వచ్చాను. కాళికాదేవిని!
కలకత్తా కాళీమాతకు, కలకత్తా కాళీమాతకు, కలకత్తా కాళీమాతకు జై కాళీ, జై జై కాళీ, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
అఖిలాండ బ్రహ్మాండనాయకి శ్రీ కలకత్తా కాళీమాత.
అమ్మవారు అందరినీ ఆశీర్వదించడానికి ఈ రోజు భక్తుల సందోహం కోలాహలంగా ఉంది. అమ్మవారు ఆ రూపంతో వచ్చారు. ముందుగానే అనుకున్నాను, ఎందుకంటే నాలిక తీసి నాట్యం చేస్తుందంటే కాళికాదేవి అనుకున్నా. అంతటి చక్కని తల్లిని మరి రామకృష్ణ పరమహంస చాలా చక్కగా వర్ణించాడు. కాళికాదేవి మాతగా వచ్చింది కాబట్టి ఆ రామకృష్ణ పరమహంస చేసినటువంటి చిన్న శ్లోకాన్ని మనందరం కూడా చేద్దామా. శ్రీ ఆదిపరాశక్తికి. అంబా శాంభవి చంద్రమౌళి రమణ అపర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివాద్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా సిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఈ విధంగా అమ్మవారిని రామకృష్ణ పరమహంస కలియుగంలోనే ఎంత చిన్న శ్లోకం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకున్నాడట. ఇప్పుడు మనందరం స్తోత్రం ధ్యానం అందరం కూడా ముక్త కంఠాలతో చెప్దామమ్మా. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం.
ధ్యానం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదవీరావృతాం మయూఖైః రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేన పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాశాంతమూర్తిం సకల సర్వదాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమా విలేపన మల్లికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణా ససరచాపపాశాంకుశాం అశేష జనమోహిని మరుళమాయ భూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిదౌ స్మరేదంబికాం. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః.
మళ్ళీ
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి.
చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమాన్విత.
రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
మనోరూపేక్ష కోదండ పంచతన్మంత్ర సాయక.
నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల.
చంపకా సోగ పున్నాగ సౌగంధిక సుత్కచ.
పురవింద మణిశ్రేణి కనకోటీరమండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత.
ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక.
స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక.
వక్రలక్ష్మీ పరివాహ చలన్నీలావలోచన.
నవచంపక పుష్పాభానాసా దండ విరాజిత.
తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర.
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర.
తాటంకయుగలీభూత తపనోడప మండల.
పద్మరాగా శిలాదర్శ పరిభావిక పూరభుః.
నవవింద్రుక బింబ శ్రీయత్కారీ నగరచ్చత.
గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి.
రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి. రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి. రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
శ్రీ విజయ లలితమ్మ తల్లికి. ఈ విధంగా లలితా సహస్రనామ స్తోత్రం అందరం కూడా చాలా చక్కగా మూలమంత్రాలతో సహా అద్భుతంగా పఠించాము. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని. ఇప్పుడు విజయదుర్గ అమ్మవారి దండకాన్ని అందరూ కూడా మళ్ళీ అలాగే భక్తి శ్రద్ధలతో చెప్తామా. శ్రీ ఆదిపరాశక్తికి
శ్రీ దుర్గా జై దుర్గా.
శ్రీ దుర్గా జై దుర్గా.
కనక దుర్గాంబ.
కనక దుర్గాంబ.
కరుణించి రావమ్మ.
కరుణించి రావమ్మ.
కాపాడబ్రోవమ్మ.
కాపాడబ్రోవమ్మ.
దయచూపరావమ్మ.
దయచూపరావమ్మ.
కరుణించు మాయమ్మ.
కరుణించు మాయమ్మ.
దీవించు ఓయమ్మ.
దీవించు ఓయమ్మ.
నీ మా ప్రార్థన వినవమ్మ, నీ దివ్య రూపంబు మనసార ధ్యానింప, నీ అభయ హస్తంబు అనుదినము నిండంగా, నీ కరుణ వీక్షంబు మా పైన కురిపింప, నీ శక్తి లవలేశం మా పైన ప్రసరింప, కష్టాలు తొలగంగా, నవరాత్రులు చేయంగా, నీ కథలు చాటంగా, మా కథలు వినంగా, జ్ఞానయజ్ఞములు గావింప, ఆ యజ్ఞం తిలకింప, సామీప్యపడయంగా, సంతోష కలగంగా, పైన దండకము భక్తితో చదివింప, నీ పైన దండకము భక్తితో చదివింప, దశదిశల వ్యాపింప, నీ సంకల్ప భావము నా మనమున కలగంగా, సాహసించితిమి క్షమించవే జగన్మాత, నమస్తే నమః. సాహసించితిమి క్షమించవే జగజ్జనని శ్రీ విజయ దుర్గాంబ, శ్రీ విజయ లలితాంబ, నమస్తే నమః. నమో నమస్తే నమః.
నమో నమస్తే నమః.
శ్రీ ఆదిపరాశక్తికి.
శ్రీ ఆదిపరాశక్తికి నూతన విజయదుర్గా నిలయంలో ఈరోజు అమ్మవారు కాళికాదేవి రూపంలో వచ్చినటువంటి అమ్మవారికి మరి ఘన సత్కారమే అనుకుని అమ్మవారు సంతోషించి అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలని కోరుచు అందరినీ కూడా చల్లగా చూసి కాపాడి రక్షించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ విజయదుర్గమ్మ తల్లికి ఇప్పుడు నామ సంకీర్తన అద్భుతంగా చేద్దామమ్మా. అందరూ కూడా భగవంతుడి యొక్క నామాన్ని కలియ హరినామ స్మరణ అన్నట్టుగా కలియుగంలో నామానికి మించింది ఏం లేదు. కలియుగంలో వెనకాల చెప్పాలి, కలియుగంలో ఏ నామం చెప్పాలండి? ఏ నామం చెప్పాలి? భగవన్ నామస్మరణ. అందుకనే పిల్లలు పుట్టినప్పుడు ఇలాగ సత్సంగాలకు రాలేకపోతే పిల్లల్ని పేరు పెట్టి రాముడనో కృష్ణుడనో అలా పేర్లు పెట్టుకుని పిలుచుకునేవారు చక్కగా. విజయలక్ష్మి అని, గౌరలక్ష్మి గారని, ఆదిలక్ష్మి గారని ఇలా ఏంటంటే మంచి మంచి పేర్లతో పిలుచుకుని ఒకవేళ ఆ నామంతోనే కలియుగంలో అందరూ కూడా పునీతులు అవుతారని మరి నామానుకున్నటువంటి శక్తి తిరుపతిలో గుర్తించి తిరుపతిలో మన తెలియపోని గురుస్వామి గారికి ఘన సత్కారం చేశారు. మరి మన స్వామి గారు కూడా నూతన విజయదుర్గా నిలయానికి వస్తున్నారు. ఓం శ్రీ స్వామియే హరిహర సుతానంద చిత్తర్మిల్లారు వేరు నిర్మణగంట నయ్యన్నయ్యప్ప స్వామియే. మన స్వామి గారికి చోటు ఇవ్వండమ్మా, ఒక కుర్చీ కూడా వేయండి మన స్వామి గారికి. అందుకనే ఈ కలియుగంలో పేర్లు పెట్టుకునేవారు. ఏమని? రాముడు, కృష్ణుడు, భీముడు అని ఎవరో పెట్టుకోలేదులేండి, ఎక్కడో తప్పుగా ఉంటుంది. భీముడు అని పెట్టుకోలేదు, కానీ మంచి మంచి పేర్లే, కార్తీక్ అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరుగా ఇలాగ అన్ని పేర్లు పెట్టుకునేవారు. సృష్టికర్తలు ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. ఆ నామాలతో పిలవాలి, పిలిస్తే మనకి నామస్మరణతోనే ముక్తి వచ్చేద్దని చెప్పి. కానీ ఇప్పుడు మరి ప్రత్యేకించి చిన్ని, పన్ను, బంటు, జున్ను, మున్ను ఈ పేర్లు పెట్టుకుంటున్నారు. అందుకని ఇప్పుడు ఎలా పిలిచినా ఆ పేరుని బట్టి పవర్ వస్తుందండి. అందుకని ఆ పేరుకి అర్థం లేదు, మంచి పేర్లతో పిలుచుకుంటే బాగుంటుంది అనుకున్నారు. ఇప్పుడు మనం చాలా అదృష్టవంతులు, శనివారం సత్సంగంలో అన్న భగవన్నామస్మరణ చేద్దాం. శ్రీ ఆదిపరాశక్తికి భగవన్నామస్మరణ ఎలా ఉంటుందంటే అండి, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి వచ్చింది. ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి వచ్చి వాళ్ళ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఈ సత్సంగ కార్యక్రమానికి వస్తున్నారు. అలా ఎదిగే కొలది కూడా సత్సంగంలో ఉన్నటువంటి సత్ప్రవర్తన వాళ్ళకి అలవాటు పడుద్ది. మన సౌజన్యమాత గారు అలాగే వచ్చేవారు. వాళ్ళ అబ్బాయి మరి ఎవరో చెప్పక్కర్లేదు, ఇంతవరకు హరికృష్ణ రానని చెప్పి ఈ డబ్బు కొట్టాడు. హరికృష్ణ వచ్చాక అది కొట్టడం మొదలెట్టాడు. అలా భగవన్ నామస్మరణ దైవ సంపద కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు నామ సంకీర్తన చేద్దాం. ముందుగా శ్రీ గణేష్ మహారాజ్కి, సర్వ విఘ్నాధిపతికి, శ్రీ సురసేవిత భానుతేజ నీ నామగానంబు సదా మది పాడు వేళ ఆనందమునంది విఘ్న పాపములంతరించే శ్రీ గౌరి పుత్ర నీ స్తోత్రము సిరిని గూర్చు. ఓం భం గణపతియై నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతియై నమః.
ఓం గం గణపతయే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ విధంగా మనందరూ చక్కగా ప్రతి వారం పాడుతుంటే పార్వతీదేవి ఒళ్ళోని ఉంటున్నాడటండి బుజ్జి గణపయ్య, అలా కూర్చుని ఉంటున్నాడట. ఒక్కసారిగా కింద కురుకుతున్నాడట. ఏనాన్న ఎందుకు వెళ్తున్నారు నువ్వు, ప్రతి శనివారం వచ్చేసరికి పెద్ద గణపయ్య బుజ్జి గణపయ్యగా వెళ్ళిపోతున్నావు, ఎందుకు ఇలా మారుతున్నావు అని పార్వతీదేవి అడిగితే అప్పుడు చెప్తున్నాడట, విజయదుర్గ నిలయంలో నన్ను అందరూ కూడా బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య అంటున్నారు, ఒకసారి వెళ్ళొస్తానని ఆ మెట్లు ఎక్కి వచ్చేస్తారంటే. అలా వచ్చేటటువంటి స్వామికి స్వాగతం పలుకుతూ బుజ్జి బుజ్జి
బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుద్ధి బుద్ధి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసులకు తోడుకున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసులకు తోడుకున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మంత్రజ్యోతి కమలలో పూజలు చేయగా తులముల పోయి వారు నీతో ముచ్చటలాడగా.
బుద్ధి బుద్ధి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
కాణిపాకమందు బావిలోన ఉంటివయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
శ్రీశైల కొండలోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
కాణిపాకమందు బావిలోన ఉంటివయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
శ్రీశైల కొండలోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఆది స్వామి వందనాలు గణపయ్య. ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
బుద్ధి బుద్ధి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఏకాదంతనే సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుద్ధి బుద్ధి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఏలే కన్నె పూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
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 గణేష్ మహారాజ్ की.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి. అందరూ చప్పట్లు కొట్టారు కదా గట్టిగా. ఈరోజు చాలా చాలా శుభదినం. ఈరోజు మన సలప పూజ్యశ్రీ సలప సత్యనారాయణ గురుస్వామి గారు, మన టెలిఫోన్ గురుస్వామి గారుగా పిలువబడేటువంటి మరి ఇటువంటి మహాత్ములు ఈ రోజు మన సత్సంగానికి రావడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ వారికి అందరూ కూడా జై స్వామి, జై భవాని, జై స్వామి తెలియజేసుకుంటూ ఓం శ్రీ స్వామి.